సత్యసాయి జిల్లా రచయితల సంఘం ఆధ్వర్యంలో నేడు జరుగుతున్న ఈ వేమన సాహితీ యాత్ర ప్రధాన ఉద్దేశం ఏమంటే, సమాజానికి ఒక ప్రజాకవిగా ప్రాచుర్యం పొందినటువంటి గొప్ప కవి అయినటువంటి వేమన యొక్క సాహిత్యాన్ని, వేమన యొక్క పద్యాలను ఇంకా మరింత లోతుగా సమాజంలోకి తీసుకెళ్ళి సమాజంలో ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులను ఆయన ఆ రోజే అంచనా వేసి పద్య రూపంలో చాలా ఇచ్చాడు అనమాట. అనేక సందేశం ఇచ్చాడు. మరి అటువంటి వాటిని ప్రాచుర్యంలోకి తీసుకొచ్చి మరొక్కసారి జనజాగృతిని మేల్కొల్పడానికి ఈ సాహితీ యాత్ర ఎంతో ఉపయోగపడుతుందని చెప్పి ఆశిస్తూ ఈ సాహితీ యాత్రకు ఈరోజు విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు.
శ్రీ సత్యసాయి జిల్లా రచయితల సంఘం అధ్యక్షుడు నేను. నా పేరు జాబిలి చాంద్ బాషా. మా కార్యవర్గం చిన్నారావు గారు, మరి ఉపేంద్ర శంకర్ నారాయణ రాజు గారు, బాబా ఫక్రుద్దీన్ గారు ఉన్నాం. దాదాపుగా వేమన, ప్రజాకవి వేమన వల్లే తెలుగు భాషకు వన్నె వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా తెలుగు భాష వ్యాపించడానికి వేమన పద్యాలు చాలా మూల కారణం అనమాట. వేమన ఆనాడే మూఢనమ్మకాలు, సమాజంలో జరిగేటువంటి దురాచారాలు వదిలి మనమంతా కూడా బాగుండాలని చెప్పి ఎన్నో అనేకమైన పద్యాలు వేమన గారు రాశారనమాట. అలాంటి వేమన పద్యాలు నేటికి కూడా తెలుగు వాడవాడలో ఉన్న తెలుగు నాలుక నాలుక పైన ఇంకా మెదులుతూనే ఉంది. అలాంటి గొప్ప మహాకవి మన కదిరి ప్రాంతంలో కటారపల్లిలో జన్మించడము, వారి సమాధి ఇక్కడ ఉండడము మనందరం కూడా గర్వించదగినటువంటి విషయం అనమాట. ఇంతటి మహాకవి యొక్క పేరుతో ఈ యొక్క వేమన సాహిత్య యాత్రను ప్రారంభిస్తున్నాము. ఈ సాహిత్య యాత్ర ద్వారా మేము ఏం తెలియజేసుకుంటామనుకుంటున్నామంటే, వేమనలో ఇంకా అణగారిపోయేటువంటి పద్యాలు, మరుగుపోయినటువంటి పద్యాలను వెలికి తీసుకుని రావాలని చెప్పి ఒకటి. రెండవది, వేమన పైన అనేకమైనటువంటి సాహితీ చర్చలు జరగాలి. వేమన పైన ఇంకా సాహితీ పరిశోధనలు రావాలి. వేమనను ఇంకా వెలుగులో తీసుకోవాలి. అయితే కటారపల్లి ప్రాంతంలో వేమను ఒక దేవునిగా కొలుస్తూ అతను ఒక దేవునిగా మార్చేశారు. అయితే అతడు దేవుడి కన్నా ఇంకా గొప్పవాడు. అంటే ఇట్లా సమాజం, మెరుగైన సమాజం కోసము పాటుపడేటువంటి ఒక యుగ పురుషుడు లాంటి వాడు వేమన అనమాట. కాబట్టి తన యొక్క జీవితమే ఒక ఆదర్శం. తను బాగా ఒక రాజుగా జన్మించి తర్వాత జీవితం మీద జీవితాన్ని గమనించి ఈ జీవితం సమాజానికి ఉపయోగపడాలని చెప్పేసి తను ఒక దీక్ష పూని యోగిగా మారి, తర్వాత యోగి అయిన తర్వాత జ్ఞానం తెలుసుకుని ఈ భక్తి దైవము ఇదంతా కాదు, సమాజంలో ప్రతి ఒక్కరు కూడా మంచి అలవాట్లతో, మంచి దీంతో, కుల మతాలకు అతీతంగా, భేదవాళ్ళ అతీతంగా మంచి అలవాట్లతో పెరిగి ముందు రావాలని చెప్పేసి తను ప్రతి పద్యం కూడా సమాజానికి అంకితం చేశాడు. అలాంటి ఆణిముత్యాలు లాంటి పద్యాలు తీశాడు. మరి డాక్టర్ ఎన్ గోపి గారు, ఏలూరు వెంగన్న గారు, మరి రాచపాలెం చంద్రశేఖర రెడ్డి గారు, మరి శివారెడ్డి గారు, ఇలాంటి గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా వేమన పైన అన్ని పరిశోధనలు చేశారు. ఈ డాక్టర్ ఎన్ గోపి గారు అయితే ఏమి దాదాపుగా వేమనలో 300 పద్యాలు వెలికి తీసి ఒక మహాగ్రంథంగా మలిచి ఆ రోజు సిపి బ్రౌన్ కానీ ఇలాంటి గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా ఏం చేశారంటే వేమన పద్యాలని ప్రపంచానికి పరిచయం చేశారు. అలాంటి గొప్ప మహనీయుని యొక్క పేరుతో ఈ సత్యసాయి జిల్లా రచయిత సంఘము వేమన సాహిత్య యాత్రను కొనసాగిస్తుంది. ఈ సాహిత్య యాత్ర కదిరి నుండి ప్రారంభమై కటారపల్లి చేరుకొని కటారపల్లిలో దాదాపుగా 30 మంది కవులతో కవితాగానం అయిన తర్వాత తిమ్మమ్మరిమానికి వెళ్ళి తిమ్మమ్మరిమాని దగ్గర 25 మంది కవులతో కవి సమ్మేళనం చర్చ జరిగిన తర్వాత అక్కడ పాల్గొన్న ప్రతి కవికి కూడా సన్మానము, ప్రశంస పత్రము, మొమెంటో ఇచ్చి సత్కరించడం జరుగుతుంది. ఈ వివిధ రాష్ట్రాల నుండి 50 మంది కవులు రచయితలు విచ్చేస్తున్నారు. మరి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత చదువులు బాబు, ఎస్కే యూనివర్సిటీ తెలుగు భాషా శాఖ అధ్యక్షులు బాలసుబ్రహ్మణ్యం గారు ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు. మరి ఈ విధంగా మేము చిన్నారావు గారు, రాజు సారు, మరి బాబా సారు ముగ్గురు యొక్క నిర్వహణలో ఈ కార్యక్రమం జరుగుతుంది. దాదాపు ఒక నెల రోజుల నుండి శ్రమపడి ఈ 50 మంది కవులు మేము సేకరించాము. మరి దీంతో మేము ప్రతి ఏడు కూడా వేమన సాహితీ యాత్రల పేరుతో జరుపుతూ ఇంకా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాలు చేయడానికి మేము సిద్ధమవుతూ ఉన్నాం.
సాహితీ యాత్ర ఒక చైతన్యాన్ని సమాజంలో కల్పించాలనేదే దీని ఉద్దేశం. ఒక సాహితీ స్పృహ లేనటువంటి సమాజం చాలా అనర్థదాయకంగా ఉంటుంది. ఎప్పుడైతే సాహితీ స్పృహ వస్తుందో ఒక మంచి సమాజాన్ని మనము ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనేది దీని మాకు ఉద్దేశం సార్. దీన్ని మనము ప్రజల్లోకి విరివిగా తీసుకొని సాహితీ స్పృహను పెంచినప్పుడే మంచి సమాజం ఏర్పడుతుందని మా నిర్ణయం సార్.
అతను ప్రజాకవి. వేమన మీన్ వ్యక్తిగా అతను ఒక శక్తి. మెరుగైన సమాజం కోసం మూఢనమ్మకాలను పటాపంచలు చేస్తూ మానవ జీవితాన్ని, మానవ వ్యవహార సరళి ప్రజలను ఉద్దేశించి ఎన్నో గొప్ప గొప్ప అతను పద్యాలు పాడాడనమాట. ఈ పద్యాలు జనాలను, ప్రజలను మేల్కొల్పే విధంగా, దేవుడు గొప్పోడే కానీ దేవుడి కంటే మనిషి గొప్పవాడు, మనిషి ఆలోచనలు, మనసు మేధాశక్తి ఇవి చాలా గొప్పవి. దీన్ని వాడుకుంటూ జనజీవన స్రవంతిలో ఒక మెరుగైన సమాజం కోసం, మెరుగైన అభివృద్ధి కోసం, సమాజ శ్రేయస్సు కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం ప్రపంచ నలుమూలల వేమన యొక్క గొప్పతనాన్ని, ఔన్నత్వాన్ని తెలియజేయాలనే ఉద్దేశంతో జిల్లా రచయితల సంఘం ఆధ్వర్యంలో, జాబిలి చాంద్ బాషా గారి ఆధ్వర్యంలో మరియు మేము నిర్వాహకులమైనటువంటి బాబా ఫక్రుద్దీన్, శంకర్రావు సార్ గారు, చిన్నారావు గారి ఆధ్వర్యంలో ఒక గొప్ప ప్రస్థానం గురించి కటారుపల్లి నుంచి మరియు తిమ్మమ్మరిమనం వరకు ఒక ప్రస్థానం మొదలవుతుంది నేను చెప్పడానికి ఎంతో గర్విస్తున్నాను.
ఆధునిక కాలంలో తెలుగు భాషకు, తెలుగు సాహిత్యానికి ఆదరణ కరువైతున్న తరుణంలో శ్రీ సత్యసాయి జిల్లా సాహితీ రచయితల సంఘం తరపున వీరు చేస్తున్నటువంటి మహాకార్యానికి కదిరి పట్టణంలో ప్రజలు సైతం తోడ్పాటు అందించాలని, ఎందుకంటే ఈ మధ్య కాలంలో తెలుగుని చాలా విధాలుగా నాశనమయ్యేది. ఎందుకంటే కవులు ఎంతోమంది తెలుగు భాష గొప్పదనాన్ని, తెలుగు భాష కమ్మని, తేనెలకు తెలుగు అని ఆనాటి కవులు కావచ్చు, రాజులు కావచ్చు కీర్తించినటువంటి తరుణంలో వీరు చేస్తున్నటువంటి ఈ కార్యానికి మనం కదిరి పట్టణ ప్రజలుగా వారికి ఎప్పుడూ తోడ్పాటు అందిస్తాం. తెలుగు గొప్పతనాన్ని నేటి సమాజానికి తెలియాల్సిన తరుణం ఎంతో ఉంది. మానవ జీవన సరళిని తెలియజేసేదే తెలుగు. అటువంటి తెలుగును కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. తెలుగును కాపాడుకుందాం, తెలుగు భాషను పరిరక్షించుకుందాం.
జిల్లా రచయితల సంఘం తరఫున వేమన సాహిత్య యాత్ర కటారుపల్లిలోను మరియు తిమ్మం మరిమాన్లోను 60 మంది కవుల చేత జరపడం జరుగుతోంది. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు వారు చెప్పినట్టు అందరూ వాళ్ళ వాళ్ళ కవితా గానాన్ని వినిపిస్తారు. మా ఉద్దేశం ఏంటంటే యువ కవులను ప్రోత్సహించడం, అలాగే మంచి పుస్తకాలను సమాజంలోకి వెలుగు తీసుకురావడం అనేది మా రచయితల యొక్క ఉద్దేశం. నమస్తే.